So next we will see మనం తింటుండే ఆహారం ఇప్పుడు ఏమేమి, what are we eating? Can anyone tell? Let us just go through simple daily diet. పొద్దున నుంచి రాత్రి వరకు ఏమేం చేస్తున్నారు? ఫస్ట్ లేచిన వెంటనే డైరెక్ట్ బ్రేక్ఫాస్టా? ఎవరు వెరీ వెరీ గుడ్ హ్యాబిట్ ఉండేవాళ్ళు డైరెక్ట్ బ్రేక్ఫాస్ట్. సో మ్యామ్ చెప్పింది బెడ్ కాఫీ ఆర్ టీ, కొందరు టీ కొందరు కాఫీ. దాని తర్వాత బ్రష్ చేస్తారు కదా, కొందరు ఫస్ట్ బ్రష్ చేసి కాఫీ టీ, బెడ్లోనే అయితే ఫస్ట్ తాగేస్తాం తర్వాత చూసుకుందాం క్లీనింగ్ అంతా తర్వాత అని. First bed coffee or tea, next brush, next breakfast. తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో రౌండ్ కాఫీ టీ. తర్వాత ఏం చేస్తాము, అయింది. నెక్స్ట్ we leave to పని వెళ్ళేదానికి ఆఫీస్కి వెళ్తాం. ఆఫీస్లో ఫస్ట్ లాగిన్ అయ్యో సైన్ చేసో వెళ్ళి డెస్క్ కూర్చుంటాము, ఏం పని చేయాలి అన్నీ తీసుకుంటాం. అంతలో ఫ్రెండ్స్ అందరూ వస్తారు, అప్పుడే బోర్ కొడుతూ ఉంటుంది. అందరూ ఫ్రెండ్స్ కలిసి ఒక కాఫీ ఆర్ టీ, బ్రేక్ కావాలి కదా పని నుంచి, ఇంకా బయటకు అలా వెళ్ళి ఒక దగ్గరలో ఏ కాఫీ టీ షాప్ ఉంటుందో అక్కడ వెళ్ళి ఇంకో కాఫీ టీ అవుతుంది. దాని తర్వాత బాక్స్లోనో క్యాఫెటీరియాలోనో బయట నుంచినో లంచ్. దాని తర్వాత ఇంకా హెవీ మీల్ అయిన తర్వాత బాగా నిద్ర పడుతూ ఉంటుంది, కానీ పని చేయనే చేయాలి, ఆఫీస్లో ఉన్నాము వెళ్ళి పడుకోలేము. సో లేచి ఉండేదానికోసం ఒక కాఫీ ఆర్ టీ. ఆఫీస్ అయిపోయింది, ఇంటికి వస్తాము, అలసిపోతాము. ఆ ఒక్క అవర్ ట్రావెల్, టూ అవర్స్ ట్రావెల్లో అలసిపోతాం. ఇంకా మళ్ళీ ఫ్రెష్ అయ్యేదానికోసం ఒక ఇంకా వండుకొని తినేంత వరకు పేషెన్స్ ఉండదు, చాలా ఆకలి అయిపోతుంటుంది. సో బజ్జీ, బోండా, చిప్సు, దాంతోపాటు కొందరు ఒక స్వీట్. ఇంకా నెక్స్ట్ will be dinner.
డిన్నర్ అయిన తర్వాత ఇంకా పడుకోవాలి. నిద్ర పట్టేదానికి సరిగ్గా బాగా నిద్ర పట్టాలంటే ఏం చెప్తారు? ఒక పెద్ద గ్లాస్ పాల్లో బాగా చక్కెర కలిపి హెవీగా తాగితే బాగా నిద్ర పడుతుందని చాలామందికి ఏం అలవాటు? Milk with lot of sugar. So this is the usual general routine of everyone. So one, two, three, four, five, average of four to five coffee tea అందరూ తీసుకుంటూనే ఉన్నారు. సో దీంట్లో మన రెగ్యులర్ డయట్లో ఉండే ఇలాంటి ఫాలో చేస్తూ ఉండే దాంట్లో ఏమేమి పదార్థాలు ఉన్నాయని we will break down. First thing which was very obvious, sugar, చక్కెర. చక్కెర లేకుంటే ఏమి కిచెన్లో ఏమీ జరగదు. చాలామందికి ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉంది. రోజుకి ఒక్కరికి ఎంత చక్కెర అవసరం? How much is the daily requirement of sugar for an adult? Answer is a big zero. మనకు చక్కెర అనే పదార్థము అవసరమే లేదు. డైరెక్ట్ యాజ్ షుగర్ తినాల్సిన పదార్థము కాదు, నోటికి వేసుకోవాల్సిన పదార్థం కానే కాదు. కానీ ఎంత వాడుతున్నాము? సో కాఫీ టీ, ఒక కాఫీ టీలో approximately three to five grams. దాన్ని if we multiply five times average, fifteen grams of sugar only through coffee టీలోనే వెళ్ళిపోయింది. ఇంకా it is hot season, చాలా ఎండలు ఎక్కువ ఉన్నాయని అందరూ కూల్ డ్రింక్స్, ఏదో ఒక పేరులో కూల్ డ్రింక్ తీసుకుంటుంటాం, వేరే వేరే కలర్స్, వేరే వేరే ఫ్లేవర్స్, బట్ కూల్ డ్రింక్స్ దాంట్లో ఎంత షుగర్ ఉంది తెలుసా? సో హండ్రెడ్ ఎంఎల్ మీరు తాగితే అట్లీస్ట్ మీకు forty grams of sugar one బాటిల్లో మీ బాడీ లోపలికి వెళుతుంది. ఇంకా ఫస్ట్ I said brush చేస్తామని. So what do the advertisement say? పిల్లలు ఇటు అటు తిరుగుతుంటారు, చాక్లెట్లు స్వీట్లు నోటికి వేసుకుంటూ ఉంటారు. అప్పుడు దాంట్లో స్వీట్ ఉండేదానివల్ల బ్యాక్టీరియా పెరిగిపోతాయి. ఆ బ్యాక్టీరియా పళ్ళుతో డిషుమ్ డిషుమ్ చేస్తాయని బాగా యానిమేషన్ చేసి అడ్వర్టైజ్మెంట్స్ చూపిస్తారు. దాన్ని సొల్యూషన్గా ఏం చెప్తారు? Use our toothpaste and brush your teeth అంటారు. అది ఏ టేస్ట్ ఉంటుంది?
మళ్ళా అదే చక్కెర వేసి చేసిండే toothpaste. Solution for sweets causing damage to your teeth they are giving again to you as వెనక మళ్ళా అదే స్వీట్ని వాడి టూత్పేస్ట్ చేస్తున్నారు. Around twenty two grams of sugar is there in hundred grams of toothpaste. పొద్దున లేచి చిన్న పిల్లలకి మీరు టూత్పేస్ట్ వేసి బ్రష్ చేయించితే వాళ్ళకుండే కొంచెం రక్తంకి అదే చాలు అబ్జార్బ్ అయ్యి సాచురేట్ అయిపోతుంది. సో మనకు ఆకలి ఎప్పుడు అనిపిస్తుంది? బ్లడ్లో ఉండే గ్లూకోజ్ లెవెల్ తగ్గినప్పుడు మన బాడీలో హంగర్ అనేది ట్రిగర్ అయ్యి తినాలి అని అనిపిస్తుంది. కానీ ఏం జరుగుతుంది, చిన్న పిల్లలకు ఉండేదే ఒక one litre one point five litres of blood. So పొద్దున్న లేచి బ్రష్ చేంజ్ చేస్తే, సో మీరు టూత్ పేస్ట్ నోట్లో కొంచెం సేపు పెట్టుకుంటే ఏమవుతుంది, అది చప్పగా అయిపోతుంది, ఆ స్వీట్నెస్ వెళ్ళిపోతుంది. ఎక్కడ వెళ్తుంది? ఆ దాంట్లో ఉండే షుగర్ అంతా మన రక్తం పీల్చుకునేసి ఉంటుంది. సో ఆ చిన్న పిల్లలకి ఫస్ట్ కంప్లైంట్ మదర్స్ వచ్చిన వెంటనే, నా పాప తినదు, ఈ అబ్బాయి తినడు, నేను ఎంత వెనకాల తిరుగుతూ ఉండాలి నోట్లో పెట్టేదానికి, కానీ వాళ్ళు తినరు అని. సో వాళ్ళకి షుగర్లో అవసరం, బ్లడ్లో అవసరం ఉండే గ్లూకోజ్ టూత్పేస్ట్ నుంచినే వచ్చేసింటే పొద్దున్న లేచి వాళ్ళు ఎలా తింటారు?